మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం Kandukuru నియోజకవర్గం పోకూరు అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శ్రీ బాలాజీ లారీ కాటా దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ జామాయిల్ కర్రలకి తాట తీసి వాటిని కంపెనీలకి సప్లై చేస్తూ ఉంటారంట. అసలు ఆ ప్రాసెస్ ఎలా చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వచ్చేసి ఎల్ శ్రీకాంత్ అండి.
ఈ జామాయిల్ కర్ర ఉంది కదా, అసలు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు ఇవి?
అవును. ఇది వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర ఉన్న జామాయిలు వచ్చేసి చుండి దగ్గర నుంచి తీసుకొస్తున్నాం. అక్కడ రైతుల దగ్గర కొనేసి ఇక్కడే లోడింగ్ పాయింట్ అనేది పెట్టాము, ఇక్కడే స్టార్ట్ చేసాం లోడింగ్ కూడా. అది
వీటికి తాట తీస్తూ ఉన్నారు కదా, ఇవి తాట తీసి ఎక్కడికి సప్లై చేస్తూ ఉంటారు?
అవును. అంటే మనకి బేసిక్గా ఏంటంటే రేట్ ఎక్కడ ఉంటే అక్కడికే పంపిస్తామండి. బేసిక్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మనకి కర్ణాటకలో రేట్ ఉంది, ప్లస్ భద్రాచలంలో కూడా రేట్ ఉంది. సో మ్యాక్సిమం ఈ రెండు కంపెనీలకే పంపిస్తాం కర్ర.
అంటే లోడ్కి ఎన్ని టన్నులు పడుతుంటాయి?
అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ పెట్టిన లారీ వచ్చేసి 14 టైరు, మ్యాక్సిమం దానికి 30 టన్నులే. అది
టన్నుకి ఎంత కొంటారు సార్ మీరు?
అంటే టన్నుకి అనేది రేట్ అనేది రోజుకు ఒక రేట్ మారుతూ ఉంటుంది. ప్రజెంట్ వచ్చిన రేట్ వచ్చి 6,000 నుంచి 6,500 నుంచి మనం రైతుకి ఇవ్వాలి.
మీరు కంపెనీకి సప్లై చేసినప్పుడు ఎంత ఉంటుంది రేట్?
కంపెనీకి అది సీక్రెట్ అండి.
ఒక ఎకరాకి ఎన్ని టన్నులు అవుతుంటాయి సార్ మామూలుగా?
ఎకరాకు వచ్చేసి బేసిక్గా 20 నుంచి 30, లేకపోతే 30 నుంచి 40 అవుతుంటుంది. అది ఏంటంటే మన చేతుల్లో ఉంటుంది ఏదైనా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ మీరు ఇది ఈ బిజినెస్?
నేను వచ్చేసి అంటే నేను ప్రజెంట్ వచ్చి 2 years నుంచి చేస్తున్నాను. అది
స్టార్ట్ చేసినప్పటి నుంచి బిజినెస్ ఇప్పటికి ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
డెవలప్మెంట్ అంటే రేట్ అయితే పెరుగుతుంది, కానీ ఏంటంటే మనకి కర్ర అనేది సైజు రావట్లా. వర్షం పడుతుంది కానీ కర్ర అనేది సైజు రావట్లేదు. దానివల్ల ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంది అంతే.
ఈ తాట తీయకుండా పంపిస్తే కంపెనీ వాళ్ళు తీసుకోరా సార్?
తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు? కాకపోతే ఏంటంటే తాట ఉన్న దానికి ఒక లెక్క, తాట లేని దానికి ఒక లెక్క ఉంటుంది.
అంటే రేట్స్ డిఫరెంట్ ఉంటాయా?
రేట్స్ డిఫరెన్స్ ఉంటాయి.
మామూలుగా ఒక లోడ్కి ఒక టాట నిండా లోడ్ తీసుకొచ్చారు అనుకోండి, అప్పుడు తాట ఉన్నప్పుడు ఎంత ఉంటుందో, తాట తీసినాక ఎన్ని కేజీలు తగ్గుతుంది?
అంటే ఇప్పుడు మనం ఒక టన్ను ఉంది అనుకో మామూలుది తాటున్న కర్ర, తాట తీస్తే వచ్చేసి టన్నులో 2 క్వింటాలు తగ్గిపోద్ది మనకి. 2 క్వింటాలు తాటే పోద్ది, మనకి మిగిలేది 8 క్వింటాలే. అలాగా
దానివల్ల లాస్ ఏమో కనిపించదా మీకు?
అంటే లాస్ అంటే కంపెనీ వాడు తాట ఉన్న దానికి ఒక రేట్ ఇస్తాడు, తాట లేని దానికి ఒక రేట్ ఇస్తాడు. అది మన ఇష్టం, ఎలా అయినా పంపించుకోవచ్చు. అది
కంపెనీ వాళ్ళు ఏమి అబ్జెక్షన్ ఏం బెటరా మీకు?
అలా అబ్జెక్షన్ ఏమి ఉండదు వాళ్ళకి. ఏంటంటే మ్యాక్సిమం కర్ర కావాలి వాళ్ళకి. అది
అంటే ఎప్పుడు సప్లై చేస్తుంటారు? దీనికి ప్రత్యేకంగా ఏమైనా సీజన్ ఉంటుందా సార్?
సీజన్ అంటే వర్షాలు పడితే సప్లై చేయలేము, కానీ వర్షాలు పడకుండా అయితే ప్రతిరోజు సీజనే, అది డైలీ ఉంటుంది.
డైలీ ఉంటుంది. అంటే ఈ లారీ కాటా దగ్గర మీకు ఇంకా ఏమేమి లోడ్లు వస్తూ ఉంటాయి?
ఈ లారీ కాటా దగ్గర మన దగ్గర జామీలు వస్తుంటుంది, పాలు వస్తుంటాయి, మళ్ళీ పొగాకు వస్తుంటుంది, మడ్డాయిలు వస్తుంటుంది, లేకపోతే ఐరన్ వస్తుంటుంది, ఇంకా పోతే బియ్యం వస్తుంటాయి, వుడ్లు వస్తుంటాయి. రైతు అయితే ఏ పని అయితే చేస్తాడో అవన్నీ వస్తుంటాయి, కూరగాయలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తాయి.
ఈ లారీ కాటా 24 అవర్స్ ఉంటుందా సార్?
24 అవర్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే బండ్లు వస్తే 24 అవర్స్ ఉంటుంది, ఏ బండి లేకపోతే మేము కూడా రెస్ట్ తీసుకోవాల్సి ఉంది. అదే
ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా, జామాయిల కర్రకి తాట తీసే మిషన్, ఆ మిషన్ మీదేనా లేకపోతే ఎక్కడి నుంచైనా తీసుకొస్తుంటారా?
అంటే మిషన్ వచ్చేసి మ్యాక్సిమం ఏంటంటే సొంతదే ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది మిషన్ అనేది. మ్యాక్సిమం సొంతే ఉంటాయి, ఎవరైనా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంటుంది. మళ్ళీ రెంట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది మిషన్స్.
కూలీలు కానీ మీరే తెచ్చుకుంటుంటారా?
అంటే కూలీలు అంటే మనం మన లోకల్ వాళ్ళే, మన ఇంటి పక్కల వాళ్ళే, మన ఊరోళ్ళే, మన పక్క ఊరోళ్ళే, వాళ్ళే మాట్లాడుకొని తెచ్చుకోవటం కూలీల్ని.
కూలీలు పెట్టుబడి బాగా మీకు ఏమన్నా ఆదాయం కనిపిస్తుందా సార్?
పెట్టుబడి ఆదాయం కనిపిస్తుంది అంటే కనిపిస్తుంది, ఏదో కొంత కనిపిస్తుంది అంతే.
ఏదో చేస్తున్నాం అని కాకుండా కొంచెం.
అంతే అంతే.
ఈ జామాయిల కర్రతోటి ఏమేమి తయారు చేస్తుంటారు సార్?
ప్లేవుడ్ పేపర్ అండి.
మీరు ఎక్కడెక్కడికి సప్లై చేస్తుంటారు? అవుట్ ఆఫ్ కంట్రీ కానీ వెళ్తుంటాయా?
ఆహా, మన మ్యాక్సిమం ఏంటంటే మ్యాక్సిమం ఈ మన ఈ స్టేట్స్లోనే ఉంటుంది, ఇండియాలోనే. ఒకటి వచ్చేసి భద్రాచలం, రాజమండ్రి, కాగజ్ నగర్, బలాషా, ఒరిస్సా బార్డర్ సైడ్ ఒకటి ఉంది. మళ్ళీ ఇటు పోతేనేమో బద్వేలు ఉంది, ఒకటేమో హరిహర, దాండేల్ కర్ణాటక. ఇక్కడికే మ్యాక్సిమం ఇక్కడున్న మళ్ళీ మన ఈ కాళహస్తి ఇక్కడికి మ్యాక్సిమం ఇక్కడే కర్ర అనేది సప్లై అవుతుంది మ్యాక్సిమం.
అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్కి ఏమి వెళ్ళదా బయటికి?
అక్కడ ఏం వెళ్ళదు, ఇక్కడే.
అంటే దూరం వెళ్తే ఆదాయం ఉంటుందా తగ్గుతుందా?
అంటే దూరం వెళ్తే ఏంటంటే మన కిరాయి అనేది పెరుగుతుంది, అలాగే కర్రకు కూడా కొద్దిగా రేట్ వస్తుంది అంతే.
అంటే ఈ కర్రల్ని ఎట్లా కొంటారు మీరు? ఏమైనా వేలం పాట లేకపోతే రైతుల దగ్గర డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కుంటారా?
అంటే ఇప్పుడు మనం ఏంటంటే మనకి కొంతమంది చెప్తారు పలానా రైతు దగ్గర 2 ఎకరాలు 3 ఎకరాలు ఉందని. సో వాళ్ళని కన్సల్ట్ అవుతాం ఫస్ట్. కన్సల్ట్ అయ్యి చెప్తారు వాళ్ళు, ఏది మాకు ఇది ఇలా ఉంది, సో మాకు టన్నేజ్ లెక్కిస్తారా లేకపోతే పొలాలు లెక్కిస్తారా అంటాం. వాళ్ళు టన్నేజ్ లెక్కిస్తానంటే టన్నేజ్లో తీసుకొని వాళ్ళకి ఎంత వచ్చింది కాట్ అనేది వాళ్ళకి మనీ అనేది పే చేసిన తర్వాత మన కర్ర అనేది తీసుకుంటాం. అది.
Okay sir, thank you.